హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మన షాప్ వచ్చేసి Sri DhanaLakshmi Cloth And Material అండి. విజయవాడ ప్రసాదంపాడు వికాస్ స్కూల్ రోడ్లో ఉంటుంది. మా వ్యాపార అభివృద్ధికి సహకరించిన మా కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా మరి ఒకసారి ధన్యవాదాలండి. అలాగే మన షాప్లో కలెక్షన్ అండి ఇవి. ఇవన్నీ కూడా two metres three metres bits మాత్రమేనండి. ఈ పట్టు బిట్లు లాగా ఉంటాయండి, ఫ్యాన్సీ పట్టు లాగా ఉంటాయి. బార్డర్ కూడా ఉంటుంది. వీటిల్లో అన్ని రకాలు మిక్స్ అయి ఉన్నాయండి. ఇది పట్టు లాగా ఉంటుంది, ఫ్యాన్సీ పట్టు ఎలా ఉంటుందో అలా ఉంటుందండి క్లాత్ వచ్చేసి. దీంట్లోనే సాటిన్ ఉన్నాయి, లెనిన్ కాటన్ ఉన్నాయి, అన్నీ కూడా ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా మిక్స్ ఉంటాయండి. ఇది లాట్ సేల్ కాబట్టి ఇవన్నీ కట్ పీసెస్ మాత్రమేనండి. టూ మీటర్స్ త్రీ మీటర్స్ అలా ఉంటాయి. మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి పెడితే కనుక మీకు ఎన్ని మీటర్లు అనేది కూడా చెప్పడం జరుగుతుందండి. ఇది ఓన్లీ టూ మీటర్స్ బిట్ వచ్చి ఇప్పుడు దసరా ధమాకా ఆఫర్గా అరవై రూపాయలకి ఇవ్వడం జరుగుతుందండి. ఇవన్నీ కూడా మీటర్ డెబ్బై ఎనభై రూపాయలు అమ్మినాయండి. ఈ కట్ పీసెస్ కాబట్టి ఈ రేట్ ఇవ్వడం జరుగుతుంది. ఫ్యాన్సీ పట్టు అండి ఇది. చూడండి, చాలా బాగుంటుంది. ఒకదాని పౌటు పళ్ళు వస్తుందండి. ఈ అలాగే రెండు మూడు ముక్కలు ఉన్నాయండి, కావాల్సిన వారు తీసుకోవచ్చు. ఈ త్రీ పీసెస్ ఫోర్ పీసెస్ అలా ఉన్నాయండి. మూడు నాలుగు ముక్కలు ఉన్నాయి. లాంగ్ ఫ్రాక్స్కైనా బ్లౌజులకైనా శారీస్కైనా దేనికైనా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇలా ముక్కలు ఉంటే మాత్రం మనకి ఉపయోగపడతాయండి. మొక్కలు లేకపోతే ఒకటి రెండు అయితే మాత్రం లాంగ్ ఫ్రాక్ కానీ బ్లౌజులకు కానీ చిన్నపిల్లలకు ఫ్రాక్స్ కానీ అలాంటి వాటికి చాలా యూజ్ అవుతాయండి. అలాగే స్టిచ్చింగ్ చేసుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది, కస్టమైజేషన్ కూడా చాలా బాగుంటాయండి. ఇవి రెండు మీటర్లు వచ్చేసి మీకు అరవై రూపాయలండి. రెండు మీటర్ల పైన ఉంటే కనుక ఎంత ఉంటే అంత కాస్ట్ ఉంటుంది. టూ మీటర్స్ వరకు మనకి సిక్స్టీ రూపీస్ మాత్రమేనండి. చూడండి ఎంత బాగుందో, ఫ్యాన్సీ పట్టు లాగా ఉంటుందండి. ఇలా పౌటుపల్లి డిజైన్ కూడా వస్తుంది. ఇది హ్యాండ్స్కి కానీ బాడీ పార్ట్కి కానీ చక్కగా యూజ్ చేసుకోవచ్చు. మీకు ఓన్లీ సిక్స్టీ రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా కట్ పీసెస్ మాత్రమేనండి. వీటిల్లో దయచేసి పెద్ద తాను లేవు. ఓన్లీ రెండు మీటర్లు మూడు మీటర్లు అలా ఉంటాయండి. ఒక్కొక్క క్లాత్ వచ్చేసి ఒక్కొక్క మొక్క వచ్చేసి ఒకదాని మించిన డిజైన్ ఇంకోటి ఉంటుంది. డిజైన్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి. వీటిల్లో అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ మిక్స్ అయి ఉన్నాయి. ఓన్లీ మనకి సిక్స్టీ రూపీస్ మాత్రమేనండి. రెండు మీటర్ల బిట్ వచ్చేసి మనకి ఇప్పుడు అరవై రూపాయలు మాత్రమేనండి. ఇవన్నీ కూడా దసరా ధమాకా ఆఫర్ అండి. ఇది పండగ వరకు ఈ సీజన్ వరకే ఉంటుందండి. తర్వాత మళ్ళీ మీటర్ అరవై రూపాయలు డెబ్బై రూపాయలు అలా ఉంటాయి. ఇదైతే ఫోర్ మీటర్స్ దాకా ఉందండి. లాంగ్ ఫ్రాక్ కూడా బాగుంటుంది. చూడండి, బార్డర్ వచ్చిందండి. టూ సైడ్ కూడా స్మాల్ బార్డర్ వచ్చింది. ఇది లెనిన్ కాటన్ లాగా ఉందండి ఫ్యాబ్రిక్ వచ్చేసి. మనకి ఏది కావాలో చెప్తే కనుక దాని ప్రకారం మీకు మెటీరియల్ ఏంటి అనేది కూడా చెప్పడం జరుగుతుంది. ఇలా పౌటు పుల్లు కూడా వస్తుందండి.
మనకి ఏది కావాలో చెప్పారనుకోండి, అది ఏ ఫ్యాబ్రిక్ అనేది కూడా మీకు చెప్పడం జరుగుతుంది. మనకి ఇది సాటిన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇది కూడా దుప్పటాకు కూడా యూజ్ చేసుకోవచ్చు, బ్లౌజులకు కూడా బాగుంటుందండి, లాంగ్ ఫ్రాక్స్ కూడా బాగుంటుంది. ఓన్లీ రెండు మీటర్ల బిట్ వచ్చి ఇప్పుడు సిక్స్టీ రూపీస్ మాత్రమేనండి, అరవై రూపాయలు మాత్రమే. మీటర్ ముప్పై రూపాయలకు వస్తుందండి. మనకి మీటర్ ముక్క ముప్పై రూపాయలండి. ఒక కర్చీఫ్ కాస్ట్ కూడా లేదండి. మనం మెటీరియల్ పెట్టాము. ఇవన్నీ కూడా ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా కట్ పీసెస్ మాత్రమేనండి. ఇప్పుడు చూపించే అన్నీ కూడా ఓన్లీ సిక్స్టీ రూపీస్ అండి. టూ మీటర్స్ బిట్స్ మాత్రమేనండి. త్రీ మీటర్స్ ఫోర్ మీటర్స్ అలా కొన్ని ముక్కలు ఉంటాయండి. ఎక్కువ శాతం టూ మీటర్సే ఉంటుంది. చూడండి, ఇది కూడా క్లాత్ ఎంత బాగుందో, నీట్గా ఉందండి. సిల్క్ ఫ్యాబ్రిక్ లాగా ఉంది. అక్కడక్కడ కూడా చిన్న సీక్వెన్సీ లాగా మెరుస్తూ ఉందండి. ఈ ఒక్క మీటరే వంద రూపాయలు ఉంటుందండి. మనం ఇప్పుడు టూ మీటర్స్ కలిపి అరవై రూపాయలకి ఇవ్వడం జరుగుతుందండి. ఒక్కోటి రెండు మీటర్లు ఉన్నాయి, మూడు మీటర్లు ఉన్నాయి, ఫోర్ మీటర్స్ కూడా ఉంటాయండి. మనకి ఏది కావాలంటే అది చెప్తే కనుక ఎన్ని మీటర్లు ఉండేది కూడా చెప్తామండి. రెండు మీటర్లు ఉంటే మాత్రం సిక్స్టీ రూపీసేనండి. తర్వాత కాస్ట్ ముప్పై రూపాయలు పెరుగుతుంది. మీటర్కి వచ్చేసి మూడు మీటర్లు ఉంటే తొంభై రూపాయలు వస్తుందండి. టూ మీటర్స్ బిట్స్ అండి ఇవన్నీ కూడా. చూడండి, కింద పట్టు బార్డర్ లాగా హెవీ బార్డర్ వచ్చింది చూడండి, పెద్ద బార్డర్ అండి. పైన కూడా స్మాల్ బార్డర్ వచ్చింది. టూ సైడ్ బార్డర్ ఉందండి. చక్కగా స్మూత్గా ఉందండి క్లాత్ వచ్చేసి. ఇది ఫ్యాన్సీ పట్టు లాగా ఉంది. ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇలా ఫుల్ డిజైన్ వచ్చింది చూడండి. కింద బార్డర్ హెవీ వచ్చిందండి. ఈ బార్డర్ అంచు వచ్చేసి మనం హ్యాండ్స్కి వేసుకోవచ్చు. చేతులు హ్యాండ్స్ వేసుకుంటే చక్కగా ఉంటుందండి. లాంగ్ ఫ్రాక్ కూడా బాగుంటుంది. లేదంటే శారీస్ మీద కలిస్తే బ్లౌజులు కూడా బాగుంటుందండి. ఓన్లీ సిక్స్టీ రూపీస్ మాత్రమేనండి. చూడండి, ఇది కూడా కింద బార్డర్ వచ్చిందండి, గ్యాప్ బార్డర్ లాగా ఉంది. టూ స్టెప్స్ వచ్చాయి బార్డర్. ఇదంతా కూడా ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి. పైన కూడా ఇలా చక్కగా సన్న బార్డర్ వచ్చింది. ఇది కూడా చాలా స్మూత్గా ఉందండి. దుప్పటా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. మనకు పళ్ళు పాటు రాకపోతే కనుక దుప్పటాకు యూజ్ చేసుకోవచ్చు, చక్కగా ఉంటుందండి. ఓన్లీ మీటర్ కాస్ట్ ముప్పై రూపాయలు పడుతుందండి. ఇప్పుడు రెండు మీటర్ల బిట్టు అరవై రూపాయలు మాత్రమేనండి. లిమిటెడ్ స్టాక్ అండి. మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్ పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేయబండి అండి. కొరియర్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రా అండి. కొరియర్ ఫ్రీ ఉంటే ఆ వీడియోకి కానీ ఆ లైవ్కి కానీ కొరియర్ ఫ్రీ అని చెప్తామండి. అన్నిటికీ మనం కొరియర్ ఫ్రీ ఇవ్వలేము. కావున మన కస్టమర్లు అందరూ కూడా కొద్దిగా గమనించండి. రీజనబుల్ రేట్స్ ఉంటాయండి మన దగ్గర. మన వీడియోని అందరూ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అందరూ కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టూ మీటర్స్ బిట్ వచ్చేసి ఇప్పుడు మనకి ఓన్లీ సిక్స్టీ రూపీస్ మాత్రమేనండి. రెండు మీటర్లు అరవై రూపాయలు మాత్రమేనండి. చూడండి, ఇది కూడా శారీ పన్నా ఉంటుంది, చాలా స్మూత్గా ఉందండి. సిల్క్ ఫ్యాబ్రిక్ లాగా ఉందండి. దీనికైతే లైనింగ్ కూడా ఏ అవసరం లేదు.
ఇలా ఫ్రాక్ కుట్టుకున్న చాలా బాగుంటుందండి. బ్లౌజ్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఓన్లీ రెండు మీటర్లు వచ్చేసి మనకి ఇప్పుడు అరవై రూపాయలు మాత్రమేనండి. టూ మీటర్స్ బిట్ వచ్చి అరవై రూపాయలండి. ఒకవేళ త్రీ మీటర్స్ ఉంటే కనుక తొంభై రూపాయలు అవుతుందండి. మీటర్ ముప్పై రూపాయలు లెక్క. చూడండి ఎంత హెవీగా ఉందో డిజైన్ చూడండి. దీనికి పౌటు పళ్ళు వచ్చిందండి. ఇది కూడా టూ అండ్ హాఫ్ అలా ఉంటుంది. త్రీ ఉంటేనే తొంభై రూపాయలండి. రెండున్నర ఉన్నా కానీ మీకు అరవై రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. జరీ అంచులాగా వచ్చిందండి. డిజైన్ కూడా చాలా బాగుంది. కలర్ కూడా. ఓన్లీ సిక్స్టీ రూపీస్ అండి. రెండు మీటర్లు అరవై రూపాయలు మాత్రమేనండి. రెండు రెండున్నర అలా ఉన్నా కానీ అరవై రూపాయలండి. మూడు మీటర్లు ఉంటే మాత్రమే ఇంకో ముప్పై రూపాయలు పెరుగుతుంది మనకి. ఇది కూడా పట్టు శారీ లాగా ఉందండి. ఫ్యాన్సీ పట్టు బార్డర్ ఉంది. కింద పెద్ద బార్డర్ వచ్చేది, పైన వచ్చేసి మీకు స్మాల్ బార్డర్ వచ్చిందండి. సన్న డిజైన్ ఫ్లవర్ డిజైన్ లాగా ఉంది. ఆల్ ఓవర్ మొత్తం కూడా ఫుల్ డిజైన్ వచ్చింది చూడండి. ఇలా పౌటు పళ్ళు వచ్చిందండి. చూడండి పౌటు పళ్ళు కూడా హెవీగా ఇచ్చారు. డిజైన్ చూడండి, కలంకారీ డిజైన్ లాగా ఉందండి. ఓన్లీ రెండు మీటర్లు వచ్చి మనకి అరవై రూపాయలండి. ఏ వీడియోలో రేట్లు ఆ వీడియోలోనే ఉంటాయండి. మనం అవకాశాలను బట్టి చక్కగా మన కస్టమర్లకి ఇబ్బంది లేకుండా రేట్లు రీజనబుల్గా పెట్టడం జరుగుతుంది. మనకు రూపాయి తక్కువ వచ్చింది అనుకోండి, మనం కూడా అలానే ఇవ్వడం జరుగుతుంది. కొన్ని కొన్ని వీడియోలకి షిప్పింగ్ ఫ్రీ పెట్టామండి. ఆ వీడియోల వరకు మాత్రమే షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. మన వీడియోలు అందరూ గమనించండి. చక్కగా అందరూ కూడా యూజ్ చేసుకోండి. ఈ దసరా ధమాకా ఆఫర్ సందర్భంగా ఇప్పుడు మీటర్ ముప్పై రూపాయలు మాత్రమేనండి. రెండు మీటర్లు వచ్చేసి అరవై రూపాయలు పడుతుంది. టూ సైడ్ బార్డర్ వచ్చిందండి. ఇది కూడా ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇలా పట్టు శారీ లాగా ఉందండి. ఫ్యాన్సీ పట్టు లాగా ఉందండి. మనకి ఏది కావాలంటే అది చెప్పారనుకోండి, మళ్ళీ మీకు కావాలంటే పిక్ కూడా పెడతారు. మనకు కావాలంటే తీసుకోవచ్చండి, లేకపోతే లేదు. మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ పెట్టండి. ఎన్ని మీటర్లు ఉంది ఏంటనేది కూడా మీకు క్లారిటీగా చెప్పడం జరుగుతుంది. కావాలంటే వీడియో కాల్ స్పెషాలిటీ కూడా ఉందండి. వీడియో కాల్ కావాలంటే వీడియో కాల్ చేయొచ్చండి. చూడండి, ఇది కూడా డిజైన్ హెవీగా ఉందండి. బార్డర్ టూ సైడ్ బార్డర్ వచ్చింది. చూడండి, చాలా బాగుందండి. ఇది కూడా ఇది రెండు మీటర్లే ఉండేటట్టుంది. రెండు మీటర్లు అరవై రూపాయలు మాత్రమేనండి. ఇవన్నీ కూడా కొత్త కలెక్షన్ ఉంటాయండి, పాతవి ఉంటాయి. అలాగని ఇప్పుడు పాతవి ఉన్నాయనుకోండి, మనం యూజ్ చేసుకోకుండా వదిలేయం కదండి. మొన్న ఒకళ్ళు అడిగారు, అంటే మొన్న పెట్టినయే కదండి అని. ఎప్పుడు రేట్లు అప్పుడే ఉంటాయండి, ఎప్పుడు ఆఫర్స్ అప్పుడే ఉంటాయి. ఓన్లీ సిక్స్టీ రూపీస్ అండి. రెండు మీటర్లు వచ్చేసి ఇప్పుడు మనకి అరవై రూపాయలు మాత్రమేనండి. చూడండి, ఆల్ ఓవర్ డిజైన్ ఎలా ఉందో చూడండి, చాలా బాగుందండి. సిల్వర్ బార్డర్ వచ్చింది, టూ సైడ్ కూడా సిల్వర్ బార్డర్ వచ్చింది. ఇది లెనిన్ కాటన్ వచ్చిందండి. ఫ్లవర్ డిజైన్ హెవీగా ఉంది. ఇదిగోండి, టూ సైడ్ టూ కలర్స్ లాగా ఉంది. దుప్పటాకు కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. బార్డర్ ఉంది కాబట్టి, పౌటు పళ్ళు లేదు కాబట్టి చక్కగా దుప్పటాకు కూడా యూజ్ చేసుకోవచ్చు అండి.
ఇది కూడా లెనిన్ కాటన్ టైప్లో ఉందండి. టూ సైడ్ కూడా బార్డర్ వచ్చింది. రెండు మీటర్లు వచ్చేసి ఇప్పుడు మనకి అరవై రూపాయలు మాత్రమేనండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేయబండి అండి. కొరియర్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రా అండి. చూడండి ఫ్లవర్ డిజైన్ ఎంత చక్కగా ఉందండి. ఇవాళ సిక్స్టీ రూపీస్కి మనం ఒక కర్చీఫ్ కూడా రాదండి. మనం అలాంటిది టూ మీటర్స్ బిట్ ఇస్తున్నామండి, అరవై రూపాయలు మాత్రమేనండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. ఫ్రాక్స్కి అయితే లాంగ్ ఫ్రాక్స్ కుట్టి అమ్ముకునే వాళ్ళకైతే చాలా బాగుంటాయండి. ఇవన్నీ కూడా చిన్నపిల్లలకైతే ఫ్రాక్ చాలా బాగుంటుంది. చక్కగా బుట్ట పెట్టుకోవచ్చండి. కింద కూడా లంబు చాలా వస్తుంది. గేర పెట్టుకుని చిన్నపిల్లలకైతే చాలా యూజ్ అవుతుంది. చూడండి ఫ్యాన్సీ పట్టులాగా ఉందండి. ఇది కూడా చెక్స్ డిజైన్ లాగా ఉంది. టూ సైడ్ కూడా బార్డర్ వచ్చింది. టూ సైడ్ కూడా బార్డర్ హెవీగా ఉందండి. ఆల్ ఓవర్ మొత్తం ఇలానే ఉందండి. చాలా బాగుంది. ఇది కూడా ఓన్లీ సిక్స్టీ రూపీస్ అండి. టూ మీటర్స్ మాత్రమే ఉంటాయండి. సిక్స్టీ రూపీస్ అండి. టూ మీటర్స్ అబవ్ ఉంటే కనుక కాస్ట్ పెరుగుతుంది. చూడండి ఇది కూడా గోల్డ్ జెరీ అంచు వచ్చిందండి. ఎన్ని ట్రీ డిజైన్ లాగా ఉందండి. చాలా బాగుంది. స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. ఇది కూడా ఇలా పౌటు పళ్ళు వచ్చిందండి. దీనికి పౌటు పళ్ళు వచ్చింది అనుకోని మన హ్యాండ్స్కి యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి. రెండు మీటర్లు వచ్చేసి మనకి అరవై రూపాయలు మాత్రమేనండి. చూడండి ఇది డిఫరెంట్గా ఉందండి. ఒక్కో చెక్స్లో ఒక్కో డిజైన్ పెట్టారు. ఎలిఫెంట్ డిజైన్ లాగా ఉంది, గుర్ర బొమ్మలాగా ఉన్నాయి, మిక్కీ మౌస్ లాగా ఉన్నాయి. చాలా బాగున్నాయండి. ఇవి కూడా డిజైను ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇదే డిజైన్ వచ్చింది చూడండి. ఇది త్రీ మీటర్స్ ఫోర్ మీటర్స్ అలా ఉంటుందండి. ఓన్లీ టూ మీటర్స్ బిట్ వచ్చేసి మనకి ఓన్లీ అరవై రూపాయలు మాత్రమేనండి. ఆర్గంజా లాగా ఉందండి. టూ సైడ్ బార్డర్ వచ్చింది. ఇది కూడా బార్డర్ కూడా హెవీగా ఉన్నాయి చూడండి. ఇవన్నీ బిట్స్ కాబట్టి మనకి ఈ రేటుకి ఇవ్వడం జరుగుతుందండి. అవే శారీ పర్పస్ అయితే ఒక్కోటి వెయ్యి రెండు వేలు కూడా అమ్ముకోవచ్చు అండి. సిక్స్ మీటర్స్ ఉండవు కాబట్టి మనం కూడా సిక్స్టీ రూపీస్కి ఇవ్వడం జరుగుతుందండి. ఇవన్నీ కూడా రెండు మీటర్లు బిట్ అండి. బిట్టు ముప్పై రూపాయలు మాత్రమేనండి. ఇవి లెనిన్ కాటన్ వస్తుంది. మీరు ఫ్యాబ్రిక్ కూడా మీరు పిక్ పెట్టినప్పుడు ఏ ఫ్యాబ్రిక్ అనేది కూడా చెప్పడం జరుగుతుంది. మీరు కావాలి అంటేనే తీసుకోవచ్చండి. అక్కర్లేకపోయినా కానీ వాట్సాప్ పెట్టారు కదండి ఎందుకు తీసుకోలేదని మేమేం అడగమండి. మనకు కావాలంటే యూజ్ అవుతుంది అనుకుంటే కనుక కంపల్సరీగా తీసుకోవచ్చండి, లేకపోతే లేదు. వీడియో కాల్ స్పెషాలిటీ కూడా ఉందండి. వీడియో కాల్ కావాలంటే వీడియో కాల్ చేయొచ్చండి. రెండు మీటర్ల బిట్ వచ్చేసి ఇప్పుడు అరవై రూపాయలు మాత్రమేనండి. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి. చూడండి ఇది కూడా బర్డ్స్ డిజైన్ చక్కగా ఉందండి. కింద జరీ అంచు వచ్చింది. ఇటు వచ్చేసేపాటికి పౌటు పళ్ళు వచ్చిందండి. ఇది కొంచెం చిన్న మొక్క అండి, రెండు మీటర్లే ఉంటుంది. అరవై రూపాయలు మాత్రమేనండి. నెక్స్ట్ అండి ఇది కూడా పట్టు బార్డర్ లాగా వచ్చిందండి. పట్టు శారీ లాగా ఉంది. ఇది కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయండి. దీనికి పౌటు పళ్ళు ఉందండి. త్రీ మీటర్స్ దాకా ఉంటుంది. టూ మీటర్స్ ఉంటే సిక్స్టీ రూపీస్ అండి. టూ పాయింట్ ఫైవ్ ఉన్నా కానీ మీకు సిక్స్టీ రూపీసేనండి. త్రీ ఉంటే మాత్రం థర్టీ రూపీస్ పెరుగుతుంది. చూడండి బార్డరు ఎంత చక్కగా ఉందో చూడండి. పౌటు పళ్ళు వచ్చేసి ఓన్లీ రెండు మీటర్ల బిట్ వచ్చేసి అరవై రూపాయలు మాత్రమేనండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. స్టాక్ ఉన్నంత వరకు ఈ రేట్ ఇవ్వడం జరుగుతుంది. టూ మీటర్స్ బిట్ వచ్చేసి అరవై రూపాయలండి. ఇది మల్టీ కలర్ లాగా ఉంది చూడండి. బార్డర్ బార్డర్కి కూడా స్టెప్పుల వారీగా కలర్స్ వచ్చాయండి. ఓన్లీ సిక్స్టీ రూపీస్ అండి. రెండు మీటర్ల బిట్ వచ్చేసి అరవై రూపాయలు మాత్రమేనండి. లాంగ్ ఫ్రాక్ అయితే చాలా బాగుంటుంది. అరవై రూపాయలండి. టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకు కూడా ఈ క్లాతులు చాలా ఉపయోగపడతాయండి. మంచి మంచి తీసి కొంచెం నేర్చుకునే వాళ్ళు ఇబ్బంది పడకోకుండా చక్కగా ఉంటాయండి వాళ్ళకి. ఇవి కూడా రెండు మూడు బిట్లు వచ్చాయండి. Two metres only fif sixty rupees అండి. ఇది పౌటు పళ్ళు అండి. కట్ శారీ లాగా కూడా రెండు మూడు ముక్కలు ఉంటే కనుక కట్ శారీ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు కావాల్సిన వారు. ఈ రెండు మూడు ముక్కలు ఉన్నాయండి. ఓన్లీ రెండు మీటర్ల బిట్ వచ్చేసి మీకు ఇప్పుడు అరవై రూపాయలు మాత్రమేనండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. టెన్ డేస్ ఆఫర్ అండి. ఓన్లీ పండగ వరకు ఈ ఆఫర్ ఉంటుందండి. మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ పంపిస్తే ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా కొరియర్ చేస్తామండి. కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. ఇది కూడా ఆర్గంజా బిట్ లాగా ఉందండి. కింద బార్డర్ కూడా హెవీ బార్డర్ వచ్చింది. టూ సైడ్ బార్డర్ ఉందండి. ఇది కూడా ఇది కూడా మనకు కావాలంటే టూ పీసెస్ ఉన్నాయండి. త్రీ మీటర్స్ ఒక్కోటి త్రీ మీటర్స్ అలా ఉంటుంది, లేదా టూ మీటర్స్ అలా ఉంటాయండి. మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీస్తే కనుక ఎంత ఉంది కూడా మీకు చెప్పడం జరుగుతుంది. మనకి సరిపోతుంది అనుకుంటేనే తీసుకోవచ్చండి. ఇవి మాత్రం టూ బిట్స్ ఉన్నాయండి. మనకి ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి పంపించండి. నెక్స్ట్ అండి చూడండి, గోల్డ్ వర్క్ లాగా ఉందండి ఇది. ఇది కూడా బార్డర్ వచ్చింది, టూ సైడ్ బార్డర్ వచ్చింది. ఇలా పౌటు పళ్ళు వచ్చిందండి. ఇది కూడా ఇది టూ మీటర్ మాత్రమే ఉంటుంది. సిక్స్టీ రూపీస్ అండి ఓన్లీ. రెండు మీటర్లు బిట్ వచ్చి అరవై రూపాయలు మాత్రమేనండి. మనం ఒక కచ్చీపు రేటుకి టూ మీటర్స్ బిట్ ఇస్తున్నామండి. చక్కగా ఉంటాయండి క్లాత్లు వచ్చేసి. చాలా సూపర్గా ఉందండి ఇది. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. ఫ్రాక్ కూడా అదిరిపోతుందండి. ఓన్లీ సిక్స్టీ రూపీస్ అండి. మూడు మీటర్ల దాకా ఉంటుంది. రెండు మీటర్లు ఉంటే మాత్రం అరవై రూపాయలు మాత్రమేనండి. చూడండి ఫ్లవర్ డిజైన్ చక్కగా షైనింగ్ కూడా నెంబర్ వన్గా ఉందండి. ఓన్లీ అరవై రూపాయలండి. రెండు మీటర్ల బిట్ వచ్చి ఓన్లీ సిక్స్టీ రూపీస్ అండి. ఇది లెనిన్ కాటన్ వస్తుంది. ఫ్లవర్ డిజైన్ అండి. కింద సిల్వర్ బార్డర్ వస్తుంది. టూ కలర్ షేడ్ వచ్చిందండి.
చూడండి, చక్కగా flower design, rose flower design చాలా చక్కగా ఉందండి. ఓన్లీ టూ మీటర్స్ అరవై రూపాయలు మాత్రమేనండి. లిమిటెడ్ స్టాక్ అండి. దసరా ధమాకా ఆఫర్ అండి. మన కస్టమర్లు అందరూ కూడా కావాల్సిన వారు చక్కగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇది కూడా టూ బిట్స్ వచ్చాయండి. ఆల్ ఓవర్ ఇలా డిజైన్ ఉంటుంది, బార్డర్ వచ్చిందండి. ఇది కూడా త్రీ పీసెస్ ఉన్నాయండి. ఒక్కోటి అరవై రూపాయల లెక్క మీకు నూట ఎనభై రూపాయలకి మూడు పీసులు వచ్చేస్తాయండి. కట్ శారీగా ఉపయోగించుకునే వాళ్ళకైతే కట్ శారీగా చేసుకోవచ్చండి. రెండు మీటర్ల బిట్ వచ్చేసి మీకు ఓన్లీ అరవై రూపాయలు మాత్రమేనండి. లిమిటెడ్ స్టాక్ అండి. మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా కొరియర్ చేయబండి. కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. ఇది కూడా చూడండి, మల్టీ కలర్ లాగా షేడ్ మారే కొద్దిగా ఇట్లా కలర్స్ వచ్చాయండి. ఇదిగోండి, కలర్స్ కలర్స్గా ఉన్నాయి, చాలా బాగున్నాయండి. టూ మీటర్స్ వచ్చేసి మీకు అరవై రూపాయలు మాత్రమేనండి. టూ అండ్ హాఫ్ ఉన్నా కానీ మీకు అరవై రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. త్రీ మీటర్స్ ఉంటే మాత్రం థర్టీ రూపీస్ పెరుగుతుందండి. ఇది కూడా సాటిన్ క్లాత్ అండి. ఇది ఒక్కటే వచ్చిందండి, చాలా షైనింగ్గా ఉంది. ఓన్లీ టూ మీటర్స్ బిట్ వచ్చేసి అరవై రూపాయలు మాత్రమేనండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. దసరా ధమాకా ఆఫర్ అండి. ఓన్లీ రెండు మీటర్లు బిట్ వచ్చేసి మీకు అరవై రూపాయలు మాత్రమే పడుతుందండి. బ్లౌజులకు కానీ, లాంగ్ ఫ్రాక్స్ కానీ, చిన్నపిల్లల ఫ్రాక్స్ కానీ చాలా ఉపయోగపడతాయి. అలాగే మా వ్యాపార అభివృద్ధి సహకరించిన మా కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా మరి ఒకసారి ధన్యవాదాలండి. అందరూ కూడా మా లైవ్ వీడియోని కూడా అందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, చక్కగా చూస్తున్నారని లైవ్లో కూడా లైక్ చేస్తున్నారు, మీ కామెంట్స్ కూడా పెడుతున్నారండి. చాలా సంతోషం అండి. మీ ఆదరాభిమానాలు ఎల్లప్పుడూ ఇలానే ఉండాలని కోరుకుంటూ అందరికీ కూడా మరి ఒకసారి దసరా శుభాకాంక్షలు అండి. అందరికీ నమస్తే అండి. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దామండి.